స్వామి చిన్మయదాసును స్వామి చిన్మయదాసును బంగ్లాదేశ్ లో హిందువులపై దాడిని అన్న దయచేసి కొంచెం అందరూ వెనక చేరుకుందామన్నా ప్లీజ్. అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. మన డిసిప్లిన్ హిందువులపై దాడిని, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడిని.
బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న దాడులు వెంటనే, బంగ్లాదేశ్ జరుగుతున్న హిందువులపై దాడులు వెంటనే.
పిలవగానే వాట్సాప్లో చూసి కొందరు, ఫోన్ల ద్వారా కొందరు ఇచ్చేసినటువంటి బంధువులందరికీ కూడా నమస్సుమాంజలు. ఎందుకంటే పక్కనున్నటువంటి భా బంగ్లాదేశ్లో ఒకప్పుడు ఇది భారతదేశంలోని అంతర్భాగమే అయినా మన ఆనాటి నాయకులు ఒక పరిపాలనా దృష్ట్యా వారికి ఇచ్చినటువంటి దేశాన్ని సుభిక్షణ సుభిక్షంగా ఉన్న సందర్భంలో ఇప్పుడు అక్కడి ప్రభుత్వాన్ని మార్చేసి అక్కడి హిందువులను ఊచకోత చేస్తున్నటువంటి సందర్భం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాంటి సందర్భంలో ఒక భక్తుడైనటువంటి కృష్ణదాస్ గారు ఏం చేశారండి? ఆయనను అరెస్ట్ చేయడానికి కారణం ఏమిటి? మామూలు భక్తి బోధిస్తూ అందరికీ హిందూ ఐక్య వేదిక అని హిందువులందరినీ జాగరూకత చేసినందుకు ఆయనను జైల్లో వేశారు. అంతేకాదు, ప్రతి దగ్గర కూడా హిందువులను ఊచకోత కోస్తున్నారు, స్త్రీల మాన ప్రాణాలను హరిస్తున్నారు. ఇలాంటి యొక్క దుశ్చర్యలు చేస్తుంటే మరి ప్రపంచం యొక్క మానవ హక్కుల సమాజం ఏం చేస్తుంది? ఆ సంఘం ఒక్క ఒక్క మాటైనా కనీసం మాట్లాడుతుందా? ఇప్పటికైనా చొరవ తీసుకొని మానవ హక్కుల సంఘం ఏదైతే ఉందో ఇది మానవత్వానికి పెద్ద గొడ్డలు పెట్టు కాదా? ఒక్కసారి ఆలోచించండి మేధావులారా. మనిషి మానవత్వాన్ని ఒక్కసారి మానవత్వాన్ని మనసులోకి తెచ్చుకొని ఆలోచించినట్లయితే అర్థమవుతుంది మీకు. ఒక స్త్రీని ఏ పద్ధతిలో మీకు హింసిస్తున్నారో మీరు కొన్ని వీడియోల ద్వారా చూసే ఉంటారు. అలాంటి నీచకృత్యమైన అటువంటి చేష్టలు మన హిందువుల్లో ఉన్నాయా? లేవు. మనం ఏమంటాం? సర్వే జనా సుఖినో భవంతు అంటాం. అంటే ప్రతి వారు కూడా సుభిక్షంగా, చాలా అందరూ ఆరోగ్యవంతంగా, అందరూ ఆ ఒక కలిసిమెలిసి ఐక్యతగా ఉండాలని కోరుకుంటాం. అలాంటి హిందువులనే ఈనాడు ఇంత హింస పెడుతుంటే మరి ప్రపంచ దేశంలో ఉన్నటువంటి నాయకులు నిద్రపోతున్నట్టుగా కనపడుతుంది. ఇప్పటికైనా మేల్కోవాలి, యుఎన్ఎల్ మేల్కొనాలి, ఐక్యరాజ్య సమితి కూడా జోక్యం చేసుకొని ఈ పరి ఈ యొక్క సమస్యను పరిష్కరించే దిశలో ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.